హలో అండి, welcome back to our channel. Chicken dum బిర్యానీని ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. పక్కా కొలతలతో చికెన్ దమ్ బిర్యానీని ఇలా చేయండి, చాలా బాగుంటుంది. biryani చేయడానికి అర కేజీ బాస్మతి రైసు, అలాగే చికెన్ లెగ్ పీస్ అర కేజీ తీసుకోవాలండి. హాఫ్ కేజీ చికెన్ లెగ్ పీసులు అంటే 4 వస్తాయండి. అలాగే హాఫ్ కేజీ బియ్యం అంటే 2 గ్లాసుల బియ్యం అండి. బిర్యానీని ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, hyderabadi chicken biryani టేస్ట్ అయితే వస్తుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత 50 గ్రాముల జీడిపప్పును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిపోయిన జీడిపప్పుని గిన్నెలోకి తీసుకోవాలి. తరువాత ఆయిల్లో ఆనియన్ ముక్కలు వేసుకుని ఫ్రై అవనివ్వాలి. ఆనియన్ ముక్కల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవనివ్వాలి. ఇది hyderabadi chicken biryani మసాలా పౌడర్ అండి. ఈ పౌడర్ వేసుకుంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది biryani. బిర్యానీలో ఈ పౌడర్ వేస్తే ఖచ్చితంగా hyderabadi chicken biryani లానే ఉంటుంది. గిన్నెలోకి హాఫ్ కేజీ రైస్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇవి బాస్మతి రైస్ అండి, అరగంట సేపు నానితే సరిపోతాయి. గిన్నెలో హాఫ్ కేజీ చికెన్ లెగ్ పీసులు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, రుచికి సరిపడా salt, Hyderabadi chicken masala powder half table spoon వేసుకోవాలి. Half table spoon chicken masala powder, కొంచెం పుదీనాని కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 ఉల్లిపాయల్ని 4 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. 2 టమాటాలని కట్ చేసుకుని వేసుకుని కొన్ని biryani ఆకులను కూడా వేసుకోవాలి. కట్ చేసుకున్న లెమన్ని పిండుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసుకోవాలి. ఇంకా బిర్యానీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. కొంచెం వేరుశనగ నూనె వేసుకొని కలుపుకోవాలి. మొత్తాన్ని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పావుగంట సేపు పక్కన పెట్టుకోవాలి. పావుగంట సేపు ఇలా నానబెట్టడం వలన ముక్కలకి ఉప్పు కారం చాలా బాగా పడుతుంది. స్టవ్ ఆన్ చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ గిన్నెని స్టవ్ మీద పెట్టుకోవాలి. చికెన్ ఉడికేలోపు వేరొక స్టవ్ మీద వేడి నీళ్ళని పెట్టుకోవాలి. వాటర్ పొంగు రాగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అందులో వేసుకొని ఉడకనివ్వాలి.
బియ్యం ఉడికేటప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ పొడి పొడిగా ఉంటుందండి. ఇలా పొంగొచ్చిన తర్వాత రైస్ని తీసి చూసుకోవాలండి ఉడికిందో లేదో. రైస్ అనేవి కొంచెం ఉడకాలి అని అనిపించినప్పుడు మాత్రమే మనం చికెన్లో వేసుకోవాలండి రైసు. అంటే రైసు సగం ఉడికితే సరిపోతుంది. మిగిలిన సగం రైసు మనం చికెన్లో ఉన్న వాటర్ ద్వారా ఉడుకుతుంది. కొంచెం కొంచెంగా రైస్ని ఇలా వేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి. నేనైతే ఇక్కడ ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇంకా రెడ్ కలర్ కూడా వేస్తున్నాను. ఇలా ఫుడ్ కలర్స్ వేసుకోవడానికి అందరూ ఇష్టపడరండి. తరువాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. తరువాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవడం వలన biryani చాలా టేస్ట్ వస్తుందండి. నెయ్యి అంటే ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. తరువాత ఫ్రై చేసుకున్న జీడిపప్పును కూడా వేసుకుని మూత పెట్టుకోవాలి. రైస్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తరువాత బిర్యానీని కలుపుకోవాలి. biryani చాలా నిదానంగా కలుపుకోవాలండి, లేదంటే రైస్ విరిగిపోతాయి. అలాగే ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలుగా ఊడిపోతాయి. మీరు కూడా బిర్యానీని ఇలా చేయండి, ఇష్టపడతారు. hyderabadi biryani కావాలంటే ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఇలా వేడివేడిగా బిర్యానీని ప్లేట్లోకి వేసుకున్న తర్వాత లెగ్ పీస్ కూడా వేసుకోండి. టేస్ట్ అయితే అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుందండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా వేడివేడిగా biryani, chicken leg piece, onion slices నంచుకొని తింటే అదిరిపోయే టేస్ట్ వస్తుందండి.